Good morning students. ఈరోజు మనం భారతదేశం పేదరికం అనే అంశం గురించి చర్చిద్దాం. పేదరికం భారతదేశం ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యల్లో ఒకటి పేదరికం. పేదరికం అంటే కనీస అవసరాలైనటువంటి కనీస అవసరాలను తీరని స్థితి. ప్రధానంగా ఆహారము, దుస్తులు, ఇల్లు మనం కనీస అవసరాలుగా చెప్తాము. అవి పొందలేని స్థితిని పేదరికం అంటాము. కనీస అవసరాలు తీర్చుకోవడానికి చాలినంత సంపాదన లేకపోవడం పేదరికం. పేదరికం అనేది ఒక ఆర్థిక సమస్య మాత్రమే కాకుండా సామాజిక సమస్య కూడా. ఇది ఒక సమాజానికి పెద్ద తీవ్రమైనటువంటి సమస్యగా కూడా దీన్ని చెప్పవచ్చు. ఇక పేదరికానికి వివిధ నిర్వచనాలను పరిశీలించినట్లయితే కనీస జీవన ప్రమాణాన్ని పొందలేని స్థితిని పేదరికం అంటారు అని ప్రపంచ బ్యాంక్ నిర్వచించడం జరిగింది. దీర్ఘకాల ఆరోగ్యవంతమైన జీవనం గడిపేందుకు సౌకర్యాలు కొరవ కొరవడడం, స్వేచ్ఛ, స్వాభిమానం, ఇతరుల నుండి గౌరవం కొరవడమే పేదరికము. మానవాభివృద్ధి నివేదిక వారు ఈ విధంగా నిర్వచించడం జరిగింది. ఇక పేదరికం అనుభవించే వారి బాధను గుడ్డివారు సైతం చూడగలరు అని నోబెల్ ఆర్థిక శాస్త్ర గ్రహీ నోబెల్ బహుమతి ఆర్థిక శాస్త్ర గ్రహీత అయినటువంటి అమర్త్య సేన్ పేర్కొన్నారు. ఇక ప్రప పేదరికం అనే సముద్రంలో మనం ఒక్కరం సారీ ప్రపంచం అనే సముద్రంలో మనం ఒక్కరం ఈ దీవిలో సంతోషంగా పేదరికంతో గడపలేము అని ఇక భారతదేశానికి చెందిన ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్ పేర్కొన్నారు. భారత ఆర్థిక వ్యవస్థను గాజుతర ఆర్థిక వ్యవస్థగా గౌతమ్ మాథుర్ అనేటటువంటి ఆర్థిక శాస్త్రవేత్త చెప్పటం జరిగింది. అంటే భారతదేశంలో పేదవారు ధనిక వర్గాల వారి జీవన ప్రమాణాన్ని, జీవన జీవన విధానాన్ని గమనించగలరే కానీ ఏమీ చేయలేని పరిస్థితి. భారత్ పేదరికం అంటే భారతదేశంలో పేదరికము భారత ఆర్థిక వ్యవస్థ అంటే వారు ధనికుల అవసర ధనికుల యొక్క విలాసవంతమైన జీవనాన్ని చూడగలరే తప్ప ఏమీ చేయలేరు లేదా అందుకోలేని స్థితి ఉంటుంది అని నిర్వచించడం జరిగింది. ఇక పూర్ ఎకనామిక్స్ గ్రంథకర్తలు అభిజిత్ బెనర్జీ, ఎస్తేర్ డోఫ్లాలు ప్రధానంగా వీరు పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఆర్థిక శాస్త్ర నోబెల్ బహుమతి గ్రహీతలు. వీరు పేదరికంపై అనేక పరిశోధనలు చేశారు. వీరు చేసిన పరిశోధనల గుర్తింపుగా రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం ఆర్థిక శాస్త్రంలో వీరికి బహుమతి లభించడం జరిగింది. ఇక పేదరికం రకాలను చూసినట్లయితే పేదరికం ప్రధానంగా రెండు రకాలు. నిరపేక్ష పేదరికం, అబ్జల్యూట్ పావర్టీ. వ్యక్తి జీవించడానికి కావలసిన కనీస జీవనాధార వ్యయాన్ని కూడా పొందలేని స్థితిని నిరపేక్ష పేదరికం అంటారు. ఇది మనలాంటి అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఉంటుంది. ఇక రెండవ భావన సాపేక్ష పేదరికం. ఉన్నత ఆదాయ వర్గం వారితో దిగువ ఆదాయ వర్గం వారిని పోల్చి చెప్పడాన్ని సాపేక్ష పేదరికం, రిలేటివ్ పావర్టీ అని పిలుస్తారు. అంటే ఇక్కడ కనీస అవసరాలు తీరినప్పటికీ ధనిక వర్గాల వారికి ఎక్కువ ఆదాయం ఉండగా దిగువ కొన్ని అంటే ఆదాయం తక్కువ ఉండే వర్గాలు కూడా ఉంటాయి. వారితో పోలిస్తే వీరి స్థితిని మనం సాపేక్ష పేదరికం అంటాము. అయితే ఇది కనీస అవసరాలు తీరని పేదరికం మాత్రం కాదు. ఇది అభివృద్ధి చెందిన దేశాలకు సంబంధించిన భావన. ఇక పేదరికాన్ని కొలవడానికి లేదా పేదరికాన్ని అంచనా వేయడానికి పేదరికపు గీత లేదా దారిద్ర్య రేఖ, పావర్టీ లైన్ అనే భావనను ఉపయోగిస్తారు. ఒక వ్యక్తి జీవించడానికి కావలసిన జీవిత అవసరాలను నిర్ణయించి వాటిని పొందేందుకు చేయవలసిన కనీస వ్యయాన్ని పేదరికపు రేఖ లేదా పేదరికపు దారిద్ర్య రేఖ అంటారు. అంతకంటే తక్కువ ఆదాయ వ్యయం చేసే తక్కువ వ్యయం చేసేవారిని పేదరికపు గీతకు దిగువన ఉన్నారని, బిలో పావర్టీ లైన్ బీపీఎల్ అని, వారిని పేదలు అని అంటారు. అంతకంటే ఎక్కువ వ్యయం చేసేవారిని అబౌవ్ పావర్టీ లైన్, పేదరికపు రేఖకు పైన ఉన్నవారు ఏపీఎల్ అని చెబుతారు. ఇక పేదరికపు రేఖను లేదా దారిద్ర్య రేఖను అంచనా వేయడానికి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో పౌష్టికాహారం నిపుణుల సలహా మేరకు ప్రణాళికా సంఘం గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై నాలుగు వందల క్యాలరీల ఆహారాన్ని, పట్టణ ప్రాంతాల్లో ఇరవై ఒక్క వందల క్యాలరీల శక్తినిచ్చే ఆహారాన్ని పేదరికపు గీతగా నిర్ణయించారు. పంతొమ్మిది వందల డెబ్భై మూడు డెబ్భై నాలుగో సంవత్సరంలో పేదరికపు గీతను నిర్ణయించడంలో తలసరి నెలసరి తలసరి వినియోగ వ్యయాన్ని monthly per capita consumption expenditure ఎంపీసీఈని తీసుకోవడం జరిగింది. ది గ్రా అప్పట్లో గ్రామాలలో నలభై తొమ్మిది రూపాయలు, పట్టణాల్లో యాభై ఆరు రూపాయలు పేదరికపు గీతగా లేదా దారిద్ర్య రేఖగా భావించారు. అంతకంటే తక్కువ ఆదాయం వచ్చే వినియోగ వ్యయం చేసేవారిని పేదలు అని గుర్తించడం జరిగింది. ఇక రెండు వేల పదకొండు పన్నెండవ సంవత్సరంలో గ్రామాల్లో తొమ్మిది వందల పదహారు రూపాయలు, పట్టణాల్లో వెయ్యి రూపాయలుగా పేదరికపు గీతను నిర్ణయించడం జరిగింది. ఇక భారతదేశంలో పేదరికపు అంచనాలను పరిశీలించినట్లయితే స్వాతంత్రానికి పూర్వం Dadabhai Naoroji Poverty and Un British Rule in India గ్రంథంలో భారతదేశ పేదరికాన్ని అంచనా వేశారు. భారతదేశ పేదరికాన్ని జైల్ కాస్ట్ ఆఫ్ లివింగ్ పేరుతో అంచనా వేయటం జరిగింది. ఇక పంతొమ్మిది వందల అరవై అరవై ఒకటిలో రత్ అండ్ దండేకర్లు పావర్టీ అనే పావర్టీ ఇన్ ఇండియా అనే గ్రంథంలో గ్రామాల్లో పదిహేను రూపాయలు, పట్టణాల్లో ఇరవై రెండు పాయింట్ ఐదు రూపాయలు పేదరికపు గీతగా తీసుకొని పేదరికాన్ని అంచనా వేశారు. వీరి ప్రకా వీరి ప్రకారం పేదరికం పంతొమ్మిది వందల అరవై అరవై ఒకటిలో నలభై ఒకటి శాతంగా ఉంది. రెండు వేల రెండు వందల యాభై క్యాలరీల ఆహారాన్ని ప్రాతిపదికగా తీసుకొని వీరు పేదరికాన్ని అంచనా వేయడం జరిగింది. ఇక Minhas Planning and the Poor గ్రంథంలో గ్రామీణ పేదరికాన్ని అంచనా వేశారు. గౌరవ్ దత్ అండ్ మార్టిన్ రావెలిన్లు Regional Disparities and Poverty in India అనే గ్రంథంలో పేదరికపు అంతరం, పావర్టీ గ్యాప్ అనే భావనను అభివృద్ధి పరచడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో పేదరికంపై లకడావాలా అధ్యక్షతన నిపుణుల కమిటీ నియమించారు. రెండు వేల నాలుగు ఐదో సంవత్సరంలో పేదరికపు అంచనా పద్ధతిని సమీక్షించేందుకు సురేష్ టెండూల్కర్ అధ్యక్షతన నిపుణుల కమిటీ ఏర్పాటు చేయబడింది. ఈ కమిటీ పేదరికపు గీతను నిర్ణయించుటకు కొన్ని మన్నికగల వస్తువులతో పాటు విద్య, ఆరోగ్యం వంటి అంశాలను కూడా పరిగణలోనికి తీసుకోవాలని సూచ సూచన చేయడం జరిగింది. ఎంపీసీఈ గ్రామాల్లో నాలుగు వందల నలభై ఏడు రూపాయలు, పట్టణాల్లో ఐదు వందల డెబ్భై తొమ్మిది రూపాయలుగా ఈ కమిటీ సిఫార్సు లేదా ఈ కమిటీ పరిగణలోనికి తీసుకున్నది. ఇక రెండు వేల పన్నెండో సంవత్సరంలో రంగరాజన్ అధ్యక్షతన నియమించిన నిపుణుల కమిటీ నియమించడం జరిగింది. ఎంపీసీఈ గ్రామాల్లో తొమ్మిది వందల డెబ్భై రెండు రూపాయలు అంటే కుటుంబానికి నాలుగు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు, పట్టణాల్లో పద్నాలుగు వందల ఏడు రూపాయలు అంటే తలసరిన కుటుంబానికి ఏడు వేల ముప్పై ఐదు రూపాయలుగా పేదరికపు గీతను నిర్ణయించడం జరిగింది. ఇక మన దేశంలో పేదరికాన్ని జాతీయ నమూనా సర్వేక్షణ సంస్థ N S S O National Sample Survey Organisation వారు లార్జ్ శాంపిల్స్ను తీసుకొని అంటే పెద్ద నమూనాలను తీసుకొని అంచనా వేస్తుంది. ఇక పేదరికపు కొలమాన పద్ధతులను పరిశీలించినట్లయితే మొదటిది తలల లెక్కింపు పద్ధతి, హెడ్ కౌంట్ రేషియో. పేదరికపు శాతాన్ని గుర్తించుటకు ఈ పద్ధతిని ఉపయోగిస్తారు. ఇది చాలా సులభమైన పద్ధతి. హెచ్సిఆర్ is equal పేదరికపు గీతకు దిగువనున్న జనాభా బై మొత్తం జనాభా ఇంటూ వంద. దీని ద్వారా పేదరికాన్ని సులభంగా లెక్కించవచ్చు. అయితే పేదల్లో ఉండేటటువంటి అంతరాన్ని దీని ద్వారా మనము లెక్కించలేము. దాంతో అందువలన పేదరికపు అంతరం, పావర్టీ గ్యాప్ను అనేటటువంటి భావనను గౌరవ్ దత్ అండ్ మార్టిన్ రావెలెన్లు అభివృద్ధిపరిచారు. దీని ద్వారా దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య పేదరికపు వ్యత్యాసాలను కనుగొనడానికి ఇది ఉపయోగిస్తారు. పేదరికపు అంతరం poverty gap is equal poverty line minus B P Ls ప్రజల సగటు ఆదాయము బై పేదరికపు గీత. ఇక సేన్, భారతదేశానికి చెందినటువంటి అమర్త్య సేన్ పేదరికాన్ని అంచనా వేయుటకు ఒక సూచీని రూపొందించారు. ఇది దీనిని ఆయన పేరు మీదుగానే సేన్ సూచి, సేన్ ఇండెక్స్ అని పిలుస్తారు. పేదవారి ఆదాయాల్లో గల అంతరాలను తీసుకొని పేదరికపు గీతకు ఎక్కువ దూరంలో ఉన్న వారికి ఎక్కువ భారాన్ని, తక్కువ దూరంలో ఉన్న వారికి తక్కువ భారాన్ని ఇస్తారు. పేదరికపు గీతకు దగ్గరగా ఉన్న వారికి పైకి తెచ్చే కంటే పేదరికపు గీతకు దూరంగా ఉన్న వారిని పైకి తీసుకురావడం వల్ల సమాజ సంక్షేమం ఎక్కువగా పెరుగుతుంది అని ఈ అమర్త్య సేన్ వివరణ ఇవ్వటం జరిగింది. అంటే పేదరికపు గీతలకు దగ్గరలో ఉన్న వారి కంటే పేదరికపు గీతకు దూరంగా ఉన్నవారు ఎక్కువ పేదరికం వల్ల లభి అనుభవించే బాధ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వారిని మొదట పేదరికపు గీతకు పైకి తీసుకురావాల్సి ఉంటుంది. ఇక దీంట్లో పేదరికం అర్థం చేసుకునే భావనలో ఇంకో రెండు భావనలు ఉన్నాయి. అవి యూనిఫామ్ రీకాల్ పీరియడ్, యూఆర్పి. ప్రధానంగా అన్ని వస్తువులపై ముప్పై రోజుల్లో చేసే వ్యయం ఆధారంగా ఈ పద్ధతిలో పేదరికాన్ని అంచనా వేస్తారు. ఇక మిక్స్డ్ రీకాల్ పీరియడ్ ఎంఆర్పి, ముప్పై రోజుల్లో అన్ని వస్తువులపై చేసే వ్యయము మరియు మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఐదు ప్రధాన వస్తువులు, ప్రధానంగా వస్త్రాలు, పాదరక్షలు, విద్య, ఆరోగ్యం, మన్నిక గల వస్తువులపై చేసే వ్యయం ఆధారంగా దీన్ని లెక్కిస్తారు. భారతదేశపు పేదరికపు అంచనాలను పరిశీలించినట్లయితే పేదలు కోట్లలో రెండు ఇరవై ఏడవ రౌండ్ ఎన్ఎస్ఎస్ఓ ఇరవై ఏడవ రౌండ్ పంతొమ్మిది వందల డెబ్భై మూడు డెబ్భై నాలుగు ప్రకారం భారతదేశంలో పేదల సంఖ్య ముప్పై రెండు కోట్లు, యాభై రౌండ్ ప్రకారం ముప్పై రెండు కోట్లు, ఇక అరవై ఒకటవ రౌండు ముప్పై కోట్లు, అరవై ఆరవ రౌండు ముప్పై ఐదు కోట్లు, అరవై ఎనిమిదవ రౌండ్ ఇరవై ఏడు కోట్లు. రంగరాజన్ కమిటీ అంచనాల ప్రకారం భారతదేశంలో రెండు వేల పదకొండు పన్నెండు నాటికి ముప్పై ఆరు పాయింట్ మూడు కోట్లు పేదలుగా ఉన్నారు. ఇక భారతదేశంలో పేదలలో ప్రధానంగా ఇరవై ఏడవ రౌండు పేదరిక శాతాన్ని పరిశీలించినట్లయితే ఇరవై ఏడవ రౌండ్లో పేదరిక పేదల శాతము యాభై ఐదు శాతం ఉండగా దేశ జనాభాలో యాభై రౌండ్లో అది ముప్పై ఆరు శాతానికి తగ్గింది. అరవై ఒకటవ రౌండ్లో ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం. సురేష్ టెండూల్కర్ ప్రకారం అంచనాల ప్ర అంటే సురేష్ టెండూల్కర్ సిఫార్సుల మేరకు పేదరికాన్ని అంచనా వేసినప్పుడు ముప్పై ఏడు పాయింట్ రెండు శాతం పేదరికం ఉంది. ఇక అరవై ఆరవ రౌండ్లో భారతదేశపు పేదరికం ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం, అరవై ఎనిమిదవ రౌండ్లో ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది శాతం. రంగరాజన్ కమిటీ సిఫార్సు ప్రకారం, రంగరాజన్ కమిటీ అంచనాల ప్రకారం భారతదేశంలో పేదల శాతం పేదరికం ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు శాతంగా ఉంది. ఇక మనము ఈ ఈ పేదరికపు అంచనాలను గ్రామీణ పట్టణ పట్టణ ప్రాంతాల వారీగా మనం పరిశీలించినట్లయితే ఇరవై ఏడవ రౌండ్లో ప్రకారం ఎన్ఎస్ఎస్ఓ వారి ఇరవై ఏడవ రౌండ్ అంచనాల ప్రకారం గ్రామీణ పేదరికం యాభై ఆరు శాతం కాగా అరవైవ అరవై ఒకటవ రౌండ్లో అది నలభై ఒకటి పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. యూఆర్పి ప్రకారం ఇరవై ఎనిమిది పాయింట్ మూడు శాతం, ఎంఆర్పి ప్రకారం ముప్పై ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. ఇక పట్టణ పేదరికాన్ని పరిశీలించినట్లయితే ఇరవై ఏడవ రౌండ్లో నలభై తొమ్మిది పాయింట్ ఒకటి శాతం, అరవై ఒకటవ రౌండ్లో ఇరవై ఐదు పాయింట్ ఏడు శాతం, యూఆర్పి ఇరవై ఐదు పాయింట్ ఏడు శాతం, ఎంఆర్పి ఇరవై ఒకటి పాయింట్ ఏడు శాతంగా ఉంది. ఇక భారత అంటే భారత సరాసరి లేదా సగటు పేదరికాన్ని చూసినట్లయితే ఇరవై ఏడవ రౌండ్లో యాభై ఐదు శాతం, అరవై ఒకటవ రౌండ్లో ముప్పై ఏడు పాయింట్ రెండు శాతం, యూఆర్పి ప్రకారం ముప్పై పాయింట్ ఒకటి శాతం, ఎంఆర్పి ప్రకారం ఇరవై మూడు పాయింట్ ఎనిమిది శాతం. ఈ విధంగా భారతదేశంలో పేదరికం ఉంది. ఇక గ్రామీణ పట్టణ పేదరికాలను మరలా ఒకసారి పరిశీలించినట్లయితే అరవై యాభైవ రౌండ్లో గ్రామీణ పేదరికం ముప్పై రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతం, అరవై ఒకటి రౌండ్లో ముప్పై రెండు పాయింట్ ఆరు మూడు శాతం, అరవై ఆరవ అరవై ఎనిమిదవ రౌండ్లో ఇరవై ఒకటి పాయింట్ ఆరు ఐదు శాతంగా ఉంది. ఇక పట్టణ పేదరికం యాభైవ రౌండ్లో ఏడు పాయింట్ నాలుగు ఐదు శాతం, సారీ ఇవి కోట్లల్లో, సారీ సారీ యాభైవ రౌండ్లో ఏడు పాయింట్ నాలుగు ఐదు కోట్ల మంది పేదలు ఉన్నారు. ఇక అరవై ఒకటవ రౌండ్లో పట్టణ పేదలు ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది కోట్లు, అరవై ఎనిమిదవ రౌండ్లో ఐదు పాయింట్ రెండు ఎనిమిది కోట్లుగా ఉన్నారు. ఇక భారతదేశంలో మొత్తం పేదల సంఖ్య పరిశీలించినట్లయితే యాభైవ రౌండ్ నాటికి అంటే పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సరం నాటికి నలభై కో నలభై పాయింట్ మూడు ఏడు కోట్లు, అరవై ఒకటవ రౌండ్ నాటికి నలభై పాయింట్ ఏడు ఒకటి కోట్లు, ఇక అరవై ఎనిమిదవ రౌండ్ అంచనాల ప్రకారం ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది మూడు కోట్ల మంది భారతదేశంలో పేదలు ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో పేదరికపు అంచనాలను పరిశీలించినట్లయితే ఇరవై ఏడవ రౌండ్ ప్రకారం గ్రామీణ పేదరికం ఈ నలభై ఎనిమిది శాతంగా ఉంది. అరవై ఒకటవ రౌండ్ ప్రకారం పద్నాలుగు శాతం, యూఆర్పి అంచనాల ప్రకారం యాభై పాయింట్ ఆరు శాతం, ఎంఆర్పి అంచనాల ప్రకారం పది ఏడు పాయింట్ ఐదు శాతం, రంగరాజన్ కమిటీ అంచనాల ప్రకారం పన్నెండు పాయింట్ ఐదు శాతంగా ఏపీలో పేదరికం ఉంది. ఇక పట్టణ పేదరికాన్ని పరిశీలించినట్లయితే ఇరవై ఏడవ రౌండ్లో యాభై పాయింట్ ఆరు శాతం, అరవై ఒకటవ రౌండ్లో పదహారు శాతం, యూఆర్పి అంచనాల ప్రకారం ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి శాతం, ఎంఆర్పి ఆధారంగా పరిశీలిస్తే ఇరవై పాయింట్ ఏడు శాతం, రంగరాజన్ కమిటీస్ అంచనాల ప్రకారం పదిహేను పాయింట్ ఐదు శాతం ఆంధ్రప్రదేశ్లో పేదరికం ఉందని చెప్పు మనకు అర్థమవుతుంది. ఇక సర మొత్తం పేదరికం ఏపీ మొత్తం పేదరికం ఇరవై ఏడవ రౌండ్ నాటికి నలభై తొమ్మిది శాతం ఉంటే అరవై ఒకటవ రౌండ్ నాటికి పదిహేను శాతానికి తగ్గింది. ఇక యూఆర్పి ప్రకారం పదిహేను పాయింట్ ఎనిమిది శాతం, ఎంఆర్పి ప్రకారం పదకొండు పాయింట్ ఒకటి శాతం, రంగరాజన్ కమిటీ ప్రకారం పదమూడు పాయింట్ ఏడు శాతం రాష్ట్రంలో పేదరికం ఉంది. ఇక భారతదేశపు ఇటీవలి పేదరికపు శాతాలను చూసినట్లయితే సురేష్ టెండూల్కర్ అంచనాల ప్రకారం గ్రామీణ పేదరికం అంటే రెండు వేల నాలుగు ఐదులో నలభై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం, అరవై ఆరవ రౌండ్ ప్రకారం ముప్పై మూడు పాయింట్ ఎనిమిది శాతం, అరవై ఎనిమిదవ రౌండ్ ప్రకారం ఇరవై ఐదు పాయింట్ ఏడు శాతం, రంగరాజన్ కమిటీ అంచనాల ప్రకారం ముప్పై పాయింట్ తొమ్మిది శాతం పేదరికం ఉంది. ఇక అదేవిధంగా పట్టణ పేదరికం సురేష్ టెండూల్కర్ ప్రకారం ఇరవై ఐదు పాయింట్ ఏడు శాతం, ఎన్ఎస్ఎస్ఓ అరవై ఆరవ రౌండ్ అంచనాల ప్రకారం ఇరవై పాయింట్ తొమ్మిది శాతం, అరవై ఎనిమిదవ రౌండ్ అంచనాల ప్రకారం పదమూడు పాయింట్ ఏడు శాతం, రంగరాజన్ కమిటీ అంచనాల ప్రకారం ఇరవై ఆరు పాయింట్ నాలుగు శాతం పేదరికం ఉంది. ఇక భారతదేశపు సరాసరి పేదరికాన్ని చూసినట్లయితే సురేష్ టెండూల్కర్ అంచనాల ప్రకారం ముప్పై ఏడు పాయింట్ రెండు శాతం పేదరికం ఉండగా అరవై ఆరవ రౌండ్ ఎన్ఎస్ఎస్ఓ అరవై ఆరవ రౌండ్ అంచనాల ప్రకారం ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం పేదరికం ఉంది. ఇక అరవై ఎనిమిది పాయింట్ అరవై ఎనిమిదవ రౌండ్ అంచనాల ప్రకారం ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది శాతం ఉంది. అదేవిధంగా రంగరాజన్ కమిటీ అంచనాల ప్రకారం ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు శాతం పేదరికంగా ఉంది. అయితే ఒకే సంవత్సరంలో ఒకే సంవత్సరానికి చెందిన అంటే రెండు వేల పదకొండు పన్నెండు సంవత్సరానికి చెందినటువంటి ఎన్ఎస్ఎస్ఓ అరవై ఎనిమిదవ రౌండ్ అంచనాలకు అదే కాలంలో రంగరాజన్ కమిటీ అంచనాలకు వ్యత్యాసం ఉండటాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక రంగరాజన్ కమిటీ అంచనాల ప్రకారం భారతదేశంలో ఛత్తీస్గఢ్లో అత్యంత ఎక్కువ పేదరికం నమోదైంది. నలభై ఏడు పాయింట్ తొమ్మిది శాతం ఛత్తీస్గఢ్లో పేదరికం ఉండగా మణిపూర్లో నలభై ఆరు పాయింట్ ఏడు శాతం, ఒరిస్సాలో నలభై ఐదు పాయింట్ తొమ్మిది శాతం, మధ్యప్రదేశ్లో నలభై నాలుగు పాయింట్ మూడు శాతం, జార్ఖండ్లో నలభై రెండు పాయింట్ నాలుగు శాతం, హిమాచల్ ప్రదేశ్లో ఇవి అతి ఎక్కువ పేదరికం గల రాష్ట్రాలు కాగా హిమాచల్ ప్రదేశ్లో ప పది పాయింట్ తొమ్మిది శాతం, పాండిచ్చేరిలో ఏడు పాయింట్ ఏడు శాతం, లక్షద్వీప్లో ఆరు పాయింట్ ఐదు శాతం, గోవాలో ఆరు పాయింట్ మూడు శాతం, కనిష్టంగా నికోబార్ దీవులలో ఆరు శాతం పేదరికం ఉంది. అంటే దేశంలో వివిధ రాష్ట్రాల మధ్య పేదరికపు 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 విస్తరణలో చాలా వ్యత్యాసం ఉన్నట్టు మనం గుర్తించవచ్చు లేదా గమనించవచ్చు. ఇవి పేదరికానికి భారతదేశపు పేదరికపు అంచనాలు. నెక్స్ట్ వీడియోలో మనం పేదరికానికి గల కారణాలు, పేదరిక నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. Thank you. Wish you all.